ఓం నమ శివాయ అందరికీ. నేనైతే జడల రామలింగేశ్వర స్వామి టెంపుల్ చెరువు గట్టుకైతే వచ్చిన. ఎందుకంటే నాకు జనవరి నుంచి అస్సలు ఆరోగ్యం బాగలేదు. అసలు నేను ఎవరి దగ్గరైనా చావు దగ్గరికి వెళ్ళినప్పుడు నాకు అది పడి రాదు అసలు. జనవరి 13th రోజు సంక్రాంతి పండగకని మా ఊరు వెళ్తే మా చిన్నాన్న చనిపోయారు అన్నట్టు. చనిపోగానే ఇంకా మనం ఉండక తప్పదు కదా, ఉండాల్సి వచ్చింది. అందువల్ల నాకు ఆ రోజు నుంచి ఆరోగ్యం అస్సలు బాగలేదు. చాలా హాస్పిటల్స్ వెళ్ళినా అయినా తగ్గట్లేదు. చాలామంది చెప్పారు చెరువు గట్టుకు వెళ్ళమని. నాకు కూడా అంతకుముందు ఒకసారి కూడా ఆరోగ్యం బాగలేకపోతే చెరువు గట్టుకు వచ్చిన అన్నట్టు. అందుకే ఈసారి ఎన్నోసార్లు అమావాస్యలు రావాలనుకున్నా ఎప్పుడు పడి రాలేదు. ఈసారి అయితే ఆదివారం అమావాస్య వచ్చింది. అందుకని చెప్పేసి నేనైతే చెరువు గట్టుకైతే వచ్చిన. రాగానే ఇక్కడ శివసత్తులు చాలామంది ఉంటారు. వాళ్ళు ఏం చేస్తారంటే మనకి ఎలాంటి నరదిష్టి ఉన్నా, ఆరోగ్యం బాగలేకపోయినా, ఇంకెలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మనకైతే గుమ్మడికాయలతో దిష్టి అయితే తీసేస్తారు అన్నట్టు. మనం దేవుణ్ణి తలుచుకొని గుండంలో స్నానం చేసి తడి బట్టలతో వచ్చి ఇక్కడ పడుకోగానే మనకైతే 500 రూపాయలు ఛార్జ్ చేస్తారు. ఎవరికైనా ఎంతమంది తెప్పించుకుంటే అంతమందికి 500-500 ఛార్జ్ చేస్తారు. నేనైతే నిండుగా అయితే కోనేరులో మునిగేసి వచ్చిన. రాగానే అమ్మ అయితే నాకు దిష్టి అయితే తీసేస్తుంది అన్నట్టు. నిజంగా చెప్తున్నా, ఎన్ని హాస్పిటల్స్ వెళ్ళానో, ఎంత చేసినా కూడా నాకున్న ప్రాబ్లం ఏంటి, అసలు నేను ఏ మెడిసిన్ వాడుతున్నానో అర్థం కాకుండా చాలా మందులు వాడేశాను. చాలా సైడ్ ఎఫెక్ట్స్ వచ్చాయి. ఇంకా తప్పదని ఇంకా అమావాస్య రోజు అయితే నేను చెరువు గట్టు దగ్గరికి వచ్చిన. నేనైతే నిద్ర చేయాలనుకోలేదు ఈరోజు, కుదరలేదు మాకు. యాక్చువల్గా అయితే ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ అమావాస్య రోజు నిద్ర చేస్తారు, ఇలాంటి పూజలు చేసుకొని తెల్లవారి దర్శనం చేసుకొని వెళ్తారు. కానీ నేను ఈరోజే అన్నీ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటున్నా. అమ్మ అయితే నాకు దిష్టి తీయడం అయితే స్టార్ట్ చేసింది పడుకోబెట్టి. నిజంగా పడుకున్న తర్వాత నాకు ఎన్ని ఆవలింతలు వచ్చాయో లిటరల్లీ చెప్తున్నా. అసలు నాకు బ్రీతింగ్ ప్రాబ్లం వచ్చేస్తుందేమో, గుండె ఆగిపోతుందేమో అన్నంత బరువు అనిపించింది. వస్తూనే ఉన్నాయి, కంటిన్యూస్లీ వస్తూనే ఉన్నాయి ఆవలింతలు. ఇంకా అమ్మ అయితే నాకు పూజ అయితే స్టార్ట్ చేసేసింది. చూడండి చాలామంది మార్నింగ్ నుంచి ఎంతమంది వచ్చారో, ఎన్ని గుమ్మడికాయలతో పగలగొట్టేశారో చూసారా. చుట్టూ అదే తంతు జరుగుతుంది. చాలామంది అందరూ ఇది మూఢనమ్మకం అని చాలామంది కొట్టి పడేస్తారేమో, కానీ నాకైతే ఇది మూఢనమ్మకం కాదు. నేను ఎక్స్పీరియన్స్ చేసిన, నాకు ఇది తెలుసు ఇక్కడికి వస్తే మంచిగా అవుతామని. ఒక్కొక్కళ్ళు అయితే ఇంట్లో 5-6 మంది ఉంటే 5-6 మంది కూడా దిష్టి తీపించుకుంటున్నారు. ఎందుకంటే ఆదివారం అమావాస్య కలిసి వచ్చిందని. నేను కూడా ఆ ఉద్దేశంతో వచ్చి అయితే నా ఆరోగ్యం బాగా చేయించుకోవాలని అయితే వచ్చిన. దేవుడి దయ వల్ల ఈ రోజుకి నాకు కుదిరింది. పూజ అయితే నాకైతే అమ్మ వాళ్ళు స్టార్ట్ చేశారు. నేనైతే 500 రూపాయలు కట్టి ఇంక కింద పడుకున్నా. వాళ్ళు దేవుడి పాదుకలు, తర్వాత పసుపు కుంకుమ ఇవన్నీ పెడతారు. తర్వాత గుమ్మడికాయ మీద కూడా దీపం పెట్టి ఆరతిచ్చి మన మీద దిష్టి తీసినట్టుగా మన వీపు మీద పెడతారు.
నేను అనుకున్న ఇదంతా ఫస్ట్ స్టార్టింగ్లో నేను అంతకుముందు వెళ్ళినప్పుడు ఇదంతా నేను కూడా ఫేక్ మూఢనమ్మకం అనుకున్నా, కానీ కాదు. నిజంగా నేను దీన్ని ఎక్స్పీరియన్స్ చేసిన, నాకు మంచి జరిగింది. మళ్ళీ చాలా సంవత్సరాల తర్వాత మా చిన్నాన్న చావుకు వెళ్తేనే నాకు మళ్ళీ ప్రాబ్లం స్టార్ట్ అయింది అన్నట్టు. ఎందుకైందో తెలీదు. నేను చావు దగ్గరికి వెళ్ళినప్పుడల్లా నాకు హెల్త్ బాగోదు. ఎందుకు అవుతుందో కూడా నాకు కూడా తెలీదు. ఎవరికైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే ఇంకా గుమ్మడికాయతో వీటన్నిటితో దిష్టి తీసేసుకుందామని వచ్చేసిన. అమ్మ కూడా నాకు స్టార్ట్ చేసింది. నేను మంచి నమ్మకంతో వచ్చిన దేవుడి మీద భారం వేసి జడల రామలింగేశ్వర స్వామి ఇకనైనా నన్ను మంచిగా చేపిస్తాడేమో అని చెప్పేసి నేను ఇంత దూరం వచ్చిన. కాళహస్తికి కూడా వెళ్ళిన, ఏదైనా గ్రహశాంతులు ఉన్నాయేమో అని. అక్కడ కూడా నేను రాహుకేతు పూజ కూడా చేయించడం జరిగింది. అయినా సరే నేను ఆరోగ్య సమస్యల నుంచి బయటపడలేదు. అందుకనే దేవుడి మీద భారం వేసి నేనైతే ఇంత దూరం వచ్చిన. ఇంకేం చేసినా శివయ్యనే, నీట ముంచినా తేల్చినా కూడా శివయ్యనే. శివుడు ఆజ్ఞ లేకపోతే చీమైనా కుట్టదని అంటారు కదా, అందుకని చెప్పేసి నేను శివుడి మీద ఆజ్ఞతో ఇంత దూరం అయితే వచ్చిన. అసలు నేను అనుకున్నా 11 గంటల వరకు ఎవరు జనాలు ఉండరులే, తొందరగా పూజ చేయించుకొని ఇంటికి వచ్చేద్దామని. కానీ నేను వచ్చేసరికి దాదాపు 1000 పైగా మంది అంత కుప్పలు కుప్పలు పడిన చూడు. దాదాపు ఎన్ని వేల మంది వచ్చి ఉంటారు, నేను 1000 అనుకుంటున్నా, కానీ చాలామంది వచ్చి ఈ పూజా కార్యక్రమాలు అయితే ఫినిష్ చేసుకుని అయితే పోతుర్రు. కొంతమంది నిద్ర చేయడానికి వస్తుర్రు, కొంతమంది తిరిగి వెళ్ళిపోతుర్రు. మేమైతే ఈసారికి నిద్ర చేయట్లేదు. నెక్స్ట్ టైం అమావాస్య రోజైతే ఖచ్చితంగా నిద్ర చేస్తే, ఎందుకంటే నేను ఇప్పుడు వీడియో తీసి ఈ రోజుకి 1 వీక్ అవుతుంది. నేను ఈరోజు అప్లోడ్ చేస్తున్నా. పోయిన సండే కదా నేను వెళ్ళింది, ఈరోజు ఫ్రైడే. నేను ఈరోజు అయితే అప్లోడ్ చేస్తున్నా. ఈ రోజుకైతే నా ఆరోగ్యం పర్వాలేదు, కొంచెం కుదుట పడింది. అందుకనే నెక్స్ట్ అమావాస్యకైతే నిద్ర చేద్దామని అయితే నేను అనుకుంటున్నా. ఇక్కడికి వచ్చే జనాలు అందరినీ చూసి కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ఇచ్చి ఇదంతా ఏంటి పిచ్చి, వీళ్ళకి పిచ్చా వెర్రా, బురద మట్టిలో కుంకుమ పసుపులలో పడుకొని పూజ ఏంటి అని అనుకుంటారు. ఎప్పటికీ అట్లా అనుకోవద్దు. మనకెంత కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, ఏ ప్రాబ్లం వచ్చినా సరే మనం దేవుడి మీదనే భారం వేసి ఆ తర్వాత మనకు ఏ ప్రయత్నం అయితే చేయాలనుకుంటున్నామో ఆ ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేయాలి. ఖచ్చితంగా మన ప్రయత్నానికి దేవుడు సహకరిస్తాడు, తోడుంటాడు అని అయితే నేను గట్టిగా నమ్ముతా. అందులో నేను శివుడిని ఎక్కువ మొక్కుతా కాబట్టి నేను శివాలయాలకు ఎక్కువ వెళ్తూ ఉంటాను. శివుడి మీద భారం వేసి నేను ఇంత దూరం వచ్చిన నా ఆరోగ్యాన్ని దృష్టిలో పెట్టుకొని నేను మంచిగా అవుతాన నమ్మకం నాకు ఉండపటికనే వచ్చిన. అందుకే నేను మంచిగా అయినా కూడా ఈరోజు అప్లోడ్ చేసే టైంకి నేను మంచిగా అయినా కాబట్టి నేను వాయిస్ ఓవర్ ఇస్తున్నా దీనికి. మీరు కూడా ఎవరికైనా మీ ఇంట్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉన్నా, ఆరోగ్య సమస్యలు ఉన్నా, ఎలాంటి నెగిటివిటీ ఎనర్జీ ఉన్నా, కనుదిష్టి ఉన్నా, మీరు ఈ జడల రామలింగేశ్వర స్వామి చెరువుగట్టు దగ్గరికి వస్తే ఖచ్చితంగా మీకు ప్రాబ్లంకి సొల్యూషన్ తెలుస్తుందని నేను అనుకుంటున్నా. అందరికీ ఉంటాయి కనుదిష్టి అనేది అని చెప్తారు కదా, నరదృష్టి ఉంటే నల్ల రాయి కూడా పగులుతుందని. అందుకే మన చుట్టుపక్కల దృష్టి మనకు చాలా కష్టాలు తెచ్చిపెడుతుంది. అందుకే నరదృష్టిని తీసేపించుకోవాలంటే ఇలాంటి టెంపుల్స్కి వచ్చి తీపించుకోవాల్సిందే, తప్పదు. ఎవరు ఏమనుకున్నా పర్వాలేదు, మనం మంచిగా ఉండాలి. మన వల్ల ఇంకెవరికి నష్టం జరగకుండా మన కార్యక్రమాలు ఏవో మనం చేసుకొని వెళ్ళిపోవాలి, అంతే సింపుల్. నేను అట్లా అనుకుంటున్నా. నరదృష్టి తాకకుండా ఉండాలంటే ఖచ్చితంగా చెరువు గట్టుకు రావాల్సిందే. నేను నరదృష్టితోనే నేను ఆరోగ్య సమస్యలు కొని తెచ్చుకున్నా. నా మీద ఏడ్చి ఏడ్చి జనాలందరూ ఇంత దూరం తీసుకొచ్చారని నేను అనుకుంటున్నా. సరే, ఏదైతే నా ఆరోగ్యం అయితే కొంచెం మంచిగా అయింది. వీడియో తీసే టైం వరకు నేను అసలు ఒక్క పూట కూడా అన్నం తినలేదు పోయిన అమావాస్య రోజు, ఆదివారం రోజు. కానీ ఈరోజు శుక్రవారం కదా, నేనైతే కొంచెం కొంచెం అన్నం అరుగుతుంది, తినగలుగుతున్నా. లిటరల్లీ చెప్తున్నా, అసలు నేను ఉంటానా పోతానా, అసలు బతుకుతానా బతుకనా అనిపించింది. ఎందుకంటే ఒకవైపు తింటుంటే ఇంకొక వైపు వామిటింగ్స్ ఫుల్ అయ్యేటివి. అసలు ఎండ దెబ్బ తగిలవుతుందా ఏం తగిలవుతుందో కూడా అర్థం కాని సిచ్యువేషన్ అన్నట్టు. ఎన్ని ఐవీలు పెట్టించుకున్నా, ఎన్ని జోఫర్లు తీసుకున్నా, ఎన్ని ఇంజెక్షన్స్ తీసుకున్నా, ఏం తీసుకున్నా కూడా నాకు అసలు హెల్త్ అనేది కంట్రోల్ అవ్వలేదు. దేవుడి దయ వల్ల నేను ఇక్కడికి రావడం వల్ల, నేను ఈ పూజ చేయించుకోవడం వల్లనే నా ఆరోగ్యం అయితే కొంచెం కుదుటపడింది. నేను ఎప్పటికీ శివుడికి, అందుకే శివుడి పాదాల దగ్గరే నా చేతులు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఏం చేసినా సరే నువ్వే నన్ను రక్షిస్తావని నాకు తెలుసు. శివుడు నా పక్కనే ఉంటాడు, నా మాటనే వింటాడని. అందుకే నాకు ఏ బాధ వచ్చినా నేను శివయ్య దగ్గరికి వస్తాను. ఇలాంటి పూజలు ఏదైనా సరే చేయించుకుంటాను. ఈవెన్ అభిషేకమైనా ఏదైనా సరే నేను శివాలయంలోనే చేస్తాను. ఎందుకంటే నాకెప్పుడు నా తోడుండి నన్ను కాపాడే దేవుడే శివయ్య అని నేను గట్టిగా నమ్ముతా కాబట్టి. నాకు చిన్నప్పటి నుంచి అంటే శివుడు అంటేనే ఇష్టం. అందుకనే నేను శివనామ స్మరణ చేస్తూనే ఉంటాను ఎవ్రీడే. శివుని నమ్మిన వాళ్ళకి ఎవరికైనా ఏ కష్టాలైనా రావని నేను గట్టిగా నమ్ముతా. మీరు కూడా ఒకసారి చెరువు గట్టుకు రండి. దాదాపు 10 మినిట్స్ అండి పూజ చేసింది. ఒకరి తర్వాత ఒకరికి, ఒకరు లేస్తుంటే ఇంకొకరు పడుకొని పోతున్నారు చూడండి. నా పక్క ఆమె కూడా అదే సేమ్ తంతు. ఒకరికి ఒకలాగా ఇంకొకరికి ఒకలాగా చేయరు, అందరికీ సేమే చేస్తారు ఇక్కడ. కానీ అందరికీ రిలాక్సేషన్ అయితే ఈ పూజ ద్వారానే ఉంటుంది. చాలామంది వచ్చారు అంత ఎండలో కూడా. అసలు ఇక్కడ నిజం చెప్పాలంటే ఈ టెంపుల్ ఇంకా డెవలప్ అవ్వలేదు. జనాలు వస్తూ పోతున్నారు, కానీ ఉండడానికి రూములు కానీ, తర్వాత వాష్రూమ్స్ కానీ ఇవన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత హోటల్స్లో అన్నం కూడా దొరకదు, ఓన్లీ టిఫిన్సే ఉంటాయి. మనమే జాగ్రత్త చేసుకొని రాత్రి వచ్చేటప్పుడు వంట చేసుకొని రావాలి. ముఖ్యంగా ఇక్కడ దేవుడి దగ్గర మనం తినడానికి వచ్చిన రోజు ఎల్లిగడ్డ కానీ ఉల్లిగడ్డ కానీ ఇలాంటివి ఏం తినరు, సాత్విక భోజనాలే ఉంటాయన్నమాట. ఇక్కడ అలాంటి ఫుడ్డే దొరకదు, అందుకని అన్నం కూరలు ఏం దొరకవు, టిఫిన్స్ దొరుకుతాయి. అందరు ఇంటి దగ్గరే ప్రిపేర్ చేసుకొని వచ్చుకుంటారు, ఉల్లిగడ్డ ఎల్లిగడ్డ లేకుండా. దేవుడికి అదొకటి ఆనవాయితీ అన్నట్టు. తర్వాత ఉండడానికి రూములు కూడా ఉండవు ఇక్కడ, గుట్ట మీదనే ఉంటారు అందరూ, గట్టు మీదనే. ఇంత ఎండలో కూడా చాలా మంది జనాలు చేపలు వరుసుకొని జాగాలు ఆబట్టుకున్నారు, ఎందుకంటే నైట్ నిద్ర చేయడానికి అన్నట్టు. చాలా జనాలు వచ్చేసారు. ఇప్పటికే కాలు పెడితే పెట్టరానంత జనాలు ఉన్నారు. ఇంకా నా పూజ అయితే కొంచెం కొంచెం అయితే అయిపోతుంది. అమ్మకు చాలా ఓపిక కావచ్చు, ఈ రోజంతా అదే పని ఆమెకి.
ఎంతమంది ఉన్నారో ఇలాంటి శివసత్తులు. నిజంగా వాళ్ళకి మనం దండం పెట్టాల్సిందే, ఎందుకంటే అర్ధనారీశ్వరులు కదా. వాళ్ళు పూజ వాళ్ళ చేతితో ఏది చేసినా మంచిగా జరుగుతుంది. నాకు చేసే అమ్మ కూడా అలాంటి అమ్మే. చాలామంది అలాంటి వాళ్ళే ఉంటారు ఇక్కడ. వాళ్ళని మనం ఎప్పుడు కూడా తక్కువ చేయొద్దు. వాళ్ళ కాళ్ళు పట్టుకొని మొక్కితే మనం శివయ్య కాళ్ళు పట్టుకున్నట్టే ఆటోమేటిక్గా, నేను అట్లా అనుకుంటా. అందుకే వాళ్ళ చేతితో పూజ చేయించుకుంటే నాకు మంచి జరుగుతుందని నేను చేయించుకుంటున్నా అమ్మతో. అమ్మ అయితే చాలా ఓపికగా అందరికీ చేస్తుంది. పొద్దున వచ్చిందంట 4 o'clockకి, 4 o'clock నుంచి ఈ కార్యక్రమాలే చేస్తూ ఉందంట అమ్మ మార్నింగ్ నుంచి. అలా అయితే గుమ్మడికాయ దిష్టి తీసేసి గుమ్మడికాయ అయితే పగలగొట్టేస్తారు. ఆ తర్వాత నిమ్మకాయ, తర్వాత పసుపు కుంకుమ అన్నీ చల్లి మళ్ళీ కోనేరులోకి వెళ్ళి స్నానం చేసి ఆ బట్టలు అక్కడే వదిలేసి వేరే బట్టలు వేసుకొని వెళ్ళమంటారు. ఒకవేళ ఎవరైనా బట్టలు తీసుకురాకుండా ఈడికొచ్చినాకనే ఈ పూజను చూసిన తర్వాతనే మేము కూడా చేపించుకుంటామని ఎవరైనా అనుకుంటే కూడా బట్టలు వదిలేయకపోయినా పర్వాలేదని చెప్తుంది అమ్మ, బాగానే చెప్తుంది. దేవుడి పాదుకలు తీస్తుంది చూడండి, మన పైన పెట్టింది. దేవుడి పాదుకలకు చాలా మహిమ కదా, వాటితో మనల్ని అలా కొడుతూ ఇంకా లేవమంటారు. నేనైతే లేచాను. ఇంకా లేచి కోనేరులో వెళ్ళి స్నానం, గుండంలోకి వెళ్ళి మళ్ళీ స్నానం చేసి బట్టలు వదిలేసేయమన్నారు. తెచ్చుకున్న వాళ్ళకైతే పర్వాలేదు ఉంచేసుకోండి అని కూడా అన్నారు. ఇంకా ఎందుకైనా సరే వదిలేస్తేనే బెస్ట్ కదా, మనకున్న నెగటివిటీ మనకున్న అన్నీ. చూడండి ఆ తాడుతో కొడుతుంది అమ్మ, నాకైతే బ్లడ్ క్లాట్ అయింది, చాలా నొప్పి వచ్చింది. అది మెల్లగా కొట్టన్నా కూడా వదులుతలేదు. 3 ప్లేసెస్ 4 ప్లేసెస్లో కొట్టి అవి మొత్తం నాకు బ్లడ్ క్లాట్ అయింది, చాలా పెయిన్ వచ్చింది. సరే మనకు మంచి జరుగుతుంది అన్నప్పుడు ఆ చిన్న నొప్పిని భరించక తప్పదు కదా, వాళ్ళే మన శత్రువు కాదు కదా మనల్ని కొట్టి నొప్పించడానికి, మనకు మంచి జరగాలని కదా వాళ్ళు చేస్తున్నారని చెప్పేసి ఇంకా నేనైతే లేచాను. లేచి ఇంకా గుండంలోకి వెళ్ళిపోయాం, స్నానం చేసుకున్నాం. మళ్ళీ ఇంకా ఏముంది, చాలామంది జనాలు నాలాగే అందరూ నేనైతే ఎలాగైతే శివయ్యని నమ్ముకొని వచ్చానో ఇక్కడికి వచ్చిన జనాలందరికీ కూడా ఆ శివయ్య తోడు ఉండాలి, ఆశీర్వాదం ఉండాలి, ఆయన చూపు ఉండాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే నాలాగా 3-4 మంత్స్ నుంచి, కొంతమంది ఇయర్స్ నుంచి హెల్త్ ఇష్యూస్తో బాధపడే వాళ్ళు చాలామంది ఉంటారు. వాళ్ళందరికీ ఈ ప్లేస్ మంచి ప్లేస్ అని నేను అంటున్నాను. ఎందుకంటే నాకు ఇది 2 టైమ్స్, ఫస్ట్ టైం కూడా నేను మంచిగా అయినా, ఈ సెకండ్ టైం కూడా నేను మంచిగా అయినా, అందుకనే వీడియో అప్లోడ్ చేస్తున్నా. ఒకవేళ నాకు రిజల్ట్ లేకపోతే ఈ వీడియో అప్లోడ్ చేయకూడదని అనుకున్నా. అందుకనే నేను ఇన్ని రోజులు మామూలుగా షార్ట్ పెట్టాను కానీ సాంగ్తో, కానీ నేను వాయిస్ ఓవర్ ఇవ్వలేదు. నాకు మంచిగా అయితే నేను వాయిస్ ఓవర్ ఇచ్చి నేను ఈ విషయాన్ని అందరికీ తెలిసేలాగా చెప్పాలి, అందరికీ ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నా. అందుకనే ఇంకా చేస్తున్నా అన్నట్టు నేనైతే గుండంలోకి వెళ్ళి స్నానం అయితే మళ్ళీ చేసేస్తున్నా. దేవుడా, నాకున్న ఆరోగ్య సమస్యలు, తర్వాత నాకున్న ఏ సమస్య అయినా సరే, దిష్టి అయినా సరే, కనుదిష్టి అయినా సరే, నరదిష్టి అయినా, ఏది ఎలాంటి నెగటివిటీ అనేది నా వైపు లేకుండా చూడు అని చెప్పేసి మళ్ళీ నేనైతే గుండంలో స్నానం చేస్తున్నా. ఈ గుండంలో అయితే చాలామందికి దేవుడు వస్తుంది. ఎంతమంది ఊగుతున్నారో, ఎంతమంది అరుస్తున్నారో దేవుడితో. నిజంగా చిన్న చిన్న పిల్లలకు కూడా దేవుడు వస్తుంది. నేను ఇదంతా ఫేక్ మూఢనమ్మకం అనడానికి కూడా లేదు. ఎందుకంటే చిన్న చిన్న పిల్లలు అయితే యాక్టింగ్ చేయరు కదా, ఏమో తెలీదు. దేవుడు మరి వాళ్ళపై వైపు ఉండొచ్చు, వాళ్ళు ఏ జన్మలో చేసుకున్న అదృష్టము.